నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక mrps అధినేత మందకృష్ణ మాదిగ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఎస్సీ వర్గీకరణ తీర్మానం చేస్తూ అసెంబ్లీలో జరిగి జరిగిన దానిపై కృష్ణమాదిగ గారు రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, కమిషన్ నివేదికలో కొన్ని లోపాల వలన ఉపకులాలు బాధపడుతున్నాయని, వాటి మీద వాటి సవరణలు చేయాలని, దీని మీద కలిసేందుకు అపాయింట్మెంట్ ఇవ్వాలని కృష్ణమాదిగ గారు లేఖ రాశారు. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో హోలేదాసరి సంఘం ఆధ్వర్యంలో సమా ప్రెస్ మీటు, రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా mrps అధినేత మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. హోలేదాసరి సంఘం నాయకుడు జహాంగీర్ ఆధ్వర్యంలో ఈ జరిగిన కార్యక్రమంలో మాజీ పార్లమెంటు సభ్యులు వెంకటేష్ నేతకాని పాల్గొన్నారు. హోలీదాసరులను గ్రూప్ త్రీ నుంచి గ్రూప్ వన్కి మార్చాలని, గ్రూప్ వన్కి మార్చినప్పుడే హోలీదాసరులకి సరైన న్యాయం జరుగుతుందని, దీనికి mrps పోరాటం ద్వారా మద్దతు ఇస్తామని, వాళ్ళ కోసం పోరాడతామని కృష్ణమాదిగ గారు హోలీదాసరి సంఘ నాయకులకు మీడియా వేదికగా తెలియజేశారు.